హాయ్, హలో, నమస్తే, బాగున్నారండి అందరూ? శ్రీదేవి స్టార్ కిచెన్కి స్వాగతం అండి. ఈరోజు నేను మురుకులు చేద్దాం అనుకుంటున్నాను. మురుకులు, చక్రాలు, చక్రాలు అనుకోండి. బీట్రూట్ బీట్రూట్ జ్యూస్తో చక్రాలు చేస్తున్నాను హెల్తీగా. ఎటు మనకి క్రిస్మస్ సెలవులు వస్తున్నాయి, సంక్రాంతి సెలవులు వస్తున్నాయి. అలా ఈలోపు మీకు అన్ని హెల్తీగా నేను healthy snacks చూపిస్తాను. ఈ సెలవులకి పిల్లలు ఎంజాయ్ చేస్తారు చక్కగా, అన్నీ హెల్తీగా అన్నమాట. బీట్రూట్తో మురుకులు చేసి చూపిస్తాను. వీటికి కావలసినవి అండి, ఈ కప్పుతో పుట్నాల పప్పు తీసుకున్నాను. ఒక కప్పు పుట్నాల పప్పు అయితే త్రీ కప్స్ రైస్ పిండి అండి. రైస్ ఫ్లోర్ బియ్య పిండి మూడు కప్పులు అయితే ఒక కప్పు పుట్నాల పప్పు. ఈ సైజు రెండు బీట్రూట్లు, రెండు స్పూన్లు బటర్, సరిపడినంత కారం, జీలకర్ర, సాల్టు, వాము, నువ్వులు, ఆయిల్. వీటికి కావలసినవి ఇవ్వండి. మనం బీట్రూట్ అనుకున్నాం కదా, బీట్రూట్ జ్యూస్తో చేస్తున్నాం. బీట్రూట్కి బదులు మనము క్యారెట్తో కూడా చేసుకోవచ్చండి. అది ఎలా అయితే జ్యూస్ చేసుకుంటామో, జ్యూస్ పోసి కలుపుకుంటాం పిండి, సేమ్ అదే ప్రాసెస్లో క్యారెట్ కూడా జ్యూస్ తీసి ఆ జ్యూస్తో కూడా కలుపుకోవచ్చు అనమాట. క్యారెట్ మురుకులు బీట్రూట్ మురుకులు అవుతాయి అప్పుడు, మన ఇష్టం. లేకపోతే అలా కాదు అనుకుంటే ఒక బీట్రూట్ ఒక క్యారెట్ రెండు కలిపి జ్యూస్ తీసి అలా కూడా కలుపుకోవచ్చు.
మన ఇష్టం అన్నమాట. అది హెల్దీగా చేసుకుంటాం ఎలాగైనా సరే. వీటికి కావాల్సినవి మాత్రం ఇవేనండి. ప్రాసెస్లోకి వెళ్దాం ఎలా చేయాలో. మనము ఫస్ట్ బీట్రూట్ జ్యూస్ చేసుకుందామండి. ఈ రెండు కట్ చేసుకొని తర్వాత ఈ పుట్నాల పప్పు ఉన్నాయి కదా, ఇవి కూడా మెత్తగా పౌడర్ చేసుకుందాము. ఫస్ట్ అయితే జ్యూసు పౌడరు రెండు అయిపోతే తర్వాత ఈజీగా మనం కలిపేసుకోవచ్చు. ముక్కలు కట్ చేసుకొని మిక్సీలో వేసుకొని ఇలా మనకు మిక్సీలో తిరగటానికి వీలుగా చిన్న చిన్న ముక్కలు కోసుకొని మిక్సీలో వేసుకొని రెండు సార్లు వడకట్టుకోవాలండి జ్యూసు. ఇదిగోండి బీట్రూట్ ఇలా జ్యూస్ చేసి పెట్టుకున్నాను. తర్వాత పుట్నాలు కూడా ఇట్లా పౌడర్ చేశాను. ఒకసారి జల్లించుకుందాం. ఇది ఏమన్నా ఉంటే మళ్ళీ అడ్డం పడతాయి కదా. శనగపప్పు శనగపిండి బదులు మనం పుట్నాల పప్పు వాడతాం అన్నమాట, అంతే. ఇప్పుడు ఒక కప్పు పుట్నాల పౌడర్కి మూడు కప్పులు బియ్య పిండి కలుపుకుందామండి. ఇదిగోండి ఇది మూడు కప్పులు కొలిసి పెట్టుకున్నాను. ఈ కప్పుతో మూడు కప్పులు, ఇది ఏ కప్పుతో అయితే పుట్నాల పప్పు తీసుకుంటారో ఆ కప్పుతో త్రీ కప్స్ బియ్య పిండి అండి. ఇందులో వేసేసుకుందాం. ఇది కూడా ఇదంతా ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు ఇందులోనే వన్ బై వన్ అన్నీ వేసేసుకుందామండి. ఫస్ట్ నువ్వులు వాము వేసేసుకుందామండి. నువ్వులు ఎంత వేసుకుంటే అంత బాగుంటాయి. వాము కొంచెం వేస్తానండి, మీకు కావాలంటే స్పూన్ వేసుకోండి, నాకు ఎందుకో స్మెల్ నచ్చదు. ఒక స్పూన్ వేసుకోండి. తర్వాత ఒక స్పూన్ కారం, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూన్ సాల్ట్, జీలకర్ర సాల్ట్, బటర్ ఒక ఫుల్ స్పూను బటర్. బటర్ వేసుకోవటం వల్ల మనకు బాగా గుల్లొస్తాయి అన్నమాట. ఇప్పుడు అన్నీ వేసేసుకున్నాము, మొత్తం కలుపుకుందాం. బటరు, ఉప్పు, కారము అన్నీ బాగా పిండిలో కలిసేలాగా కలిపేసుకుందాము. మీరు ఈ టైంలోనే సాల్ట్ చెక్ చేసుకోండి కొంచెం.
ఎప్పుడైనా ముందే ఎక్కువ వేసుకోకూడదండి, ఎక్కువ అయితే ప్రాబ్లం, చాలకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. బటర్ అంతా బాగా పిండికి పట్టించేసాం. ఆయిల్ కూడా పెట్టానండి, కాగుతూ ఉంటుంది. బీట్రూట్ జ్యూస్ పిండిలో కలుపుకుందామండి, ఎన్ని పడితే అన్ని కలిపేసుకుందాము. ఇగోండి, ఈ కలర్ అట్రాక్షన్కే తింటారండి పిల్లలు, చూసుకుంటా కలుపుకుందాం. మొత్తం పట్టేస్తాయండి. చాలకపోతే జ్యూసు కొంచెం వాటర్ కూడా కలుపుకోవచ్చండి, ఏమవదు. ఇదిగోండి, ఇలా కలిపేసాను పిండి. కొంచెం వాటర్ పట్టినాయి నాకంతే. ఇదిగోండి ఇట్లా, మరీ గట్టిగా కలుపుకోకూడదు. ఇప్పుడు ఆయిల్ కూడా కాగిందండి, జంతికలు వేసుకుందాం. ఇదిగోండి, ఇదిగో మురుకులు అంటే ఇది పెట్టుకోవచ్చు, దీంతోనూ చేసుకోవచ్చు. లేకపోతే నేను ఈరోజు కారపూస, లావు కారపూస చేస్తున్నానండి. ఈ బిళ్ళైనా పెట్టుకోవచ్చు, మురుకులైనా చేసుకోవచ్చు, ఏ అయినా చేసుకోవచ్చు. ఆయిల్ కాగింది, ఇప్పుడు పిండి దీంట్లో పెట్టుకుందాం. స్పూన్ తీసుకొని స్పూన్తో పెట్టుకుందాం. ఆయిల్ బాగా కాగాలండి, అప్పుడే మనం వేయగానే పైకి వస్తుంది అన్నమాట. ఆయిల్ చెక్ చేసుకుందాం కాగిందో లేదో. కాగిందండి. ఇప్పుడు జంతిక వేసేసుకుందాం. మనం వేయగానే కలపకూడదండి, కొంచెం ఆ నొరగంత పోయాక అప్పుడు కలుపుకుందాం. ఈలోపు మనం ఇంకో దానికి రెడీ చేసుకుందాం పిండి. అసలు కలర్ చూసారా, ఆ కలర్ అట్రాక్షన్కే తింటారండి పిల్లలు. మనకి ఏగినాయి అని ఎలా తెలుస్తుందో చెప్పనా, ఈ నొరగంతా ఆరిపోవాలండి.
మీకు చాలా వీడియోల్లో చెప్పాను నేను, తెలియని వాళ్ళకి మాత్రం చెప్తున్నాను. ఈ నురగంతా పోతే మనకి ఏగిపోయినట్టేనండి. ఇంకా బా భలే ఉన్నాయండి అసలు కలరు. ఇదిగో మనకి వేగిపోయినాయి అని తెలియటానికి నురగంతా పోయింది కదా, ఇప్పుడు ఏగిపోయినాయి అండి. ఇవి తీసేసుకుందాం. మనకి ఎప్పుడైనా గుల్ల బాగా వస్తే విడిపోతాయండి ఇలా చక్రాలు. ఇప్పుడు ఇంకోటి వేసుకుందాం. ఇలా చిల్లులు గిన్నెలు వేసుకున్నాం అనుకోండి, ఆయిల్ అంతా కిందకి వెళ్తుంది. ఇప్పుడు ఇంకోటి వేసుకుందాము. ఇది కూడా సేమ్ అలాగే తీసుకోవాలండి, అన్నీ అలాగే వేసేసుకుందాం. ఇంకా చెప్పాను కదా మీకు నొరగ ఆరిపోతే ఇంక వేగిపోయినట్టే. అన్నీ అలాగే వేసేసుకుందాం. ఫస్టే కలపకూడదు, లాస్ట్ది లాస్ట్ది వేసేసుకుందామండి. వేగిపోయినాయండి కూడా, లాస్ట్ వాయి కూడా అయిపోయింది. ఆపేస్తున్నాను, ఇంకా తీసేసుకుందాం. చూసారు కదండి, ఇగోండి బీట్రూట్ చక్రాలు జంతికలు కలర్ఫుల్గా ఎంత బాగున్నాయో, చాలా హెల్దీ. ఇలాగే సేమ్ మనం బీట్రూట్ ఎంత తీసుకున్నామో క్యారెట్తో కూడా అలాగే జ్యూస్ చేసుకొని కలుపుకోవచ్చు. ఇదే పిండి కాదండి, మీరు ఏ పిండి కలుపుకుంటారో చక్రాలకి ఆ పిండిలోనే బీట్రూట్ జ్యూస్ కానీ క్యారెట్ జ్యూస్ కానీ పాలకూర కూడా వేసుకోవచ్చండి. పాలకూర మిక్సీ వేసి వాటర్ అంతా తీసి కలుపుకోవచ్చు. గ్రీను, రెడ్, ఆరెంజ్ కలర్లో అట్లా వస్తాయి అన్నమాట. పిల్లలకి అట్రాక్షన్గా ఉంటాయి కదా, తినటానికి బాగుంటాయి. అసలు ఎంత గుల్లగా వచ్చినాయి అంటే మీకు ఇలా ముక్కలైనప్పుడు అర్థమైపోద్ది. చాలా బాగున్నాయండి అసలు టేస్ట్ ఎంత బాగున్నాయి, నోట్లో వేసుకుంటే కరిగిపోతున్నాయి అన్నమాట. అది కొంచెం మనం బటర్ వేసుకున్నందువల్ల చాలా గుల్లొస్తాయి, చాలా బాగుంటాయి కూడా. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చిందండి? నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్. మరొక మంచి రెసిపీతో వస్తాను మీ ముందుకి, మంచి హెల్దీ రెసిపీతో వస్తానండి మళ్ళీ.